హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Maa Chinniharivillu channel. ఇక్కడ వచ్చేసి మన ఛానల్ ఈరోజు డబల్ కా మీఠా చేశాను అనమాట. డబల్ కా మీఠా మాత్రం చాలా బాగా వచ్చింది. తక్కువ ఆయిల్తో ఎలా చేశానో చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్లోనే జీడిపప్పు వేయించుకోవాలి. జీడిపప్పు మరీ ఎక్కువ కాదు, కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు. మరీ ఎక్కువ వేయించితే మాడిపోతుంది. లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. జీడిపప్పు వేయించుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని బ్రెడ్ వేయించుకోవాలన్నమాట. బ్రెడ్ని డీప్ ఫ్రై చేసి అట్లా ఆయిల్ వేయించుకునే కన్నా ఇట్లా కొద్దిగా ఆయిల్ వేసుకొని బ్రెడ్ అటు ఇటు రెండు సైడ్లు బాగా వేయించుకోవాలన్నమాట కొద్దిగా ఆయిల్తోనే. ఇప్పుడు ఒక సైడు వేగిపోయింది కదా, తిప్పేసుకొని మళ్ళీ ఇంకో సైడు మంచిగా వేయించుకోవాలి బ్రెడ్ని. ఇలా బ్రెడ్ వేయించుకొని పీనట్ బటర్ అంటారు కదా, అది పెట్టుకొని తిన్నా టేస్ట్ బాగుంటుంది. బ్రెడ్ వేయించుకున్న తర్వాత ఒక వంద గ్రాముల షుగరు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని పాకం వచ్చేంత వరకు చూసుకోవాలి. షుగర్లో వాటర్ వేద్దామని గ్లాసులో తీసి పక్క పెడితే మా పిల్లలు వచ్చి వాటర్ తాగిరు. నేను వాటర్ చూస్తే అలా లేవు వాటర్, కొన్ని మళ్ళీ కొన్ని వాటర్ యాడ్ చేసా. షుగర్ అంతా కరిగిపోయేలాగా మొత్తం పాకం అంతా వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలన్నమాట. మొత్తం ఇక్కడ వచ్చేసి బ్రెడ్ ముక్కలు చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకొని ఆ పాకంలో మొత్తం కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. పాకం మొత్తం బ్రెడ్ ముక్కలు మొత్తం ఇట్లా దగ్గరికి వచ్చేంత వరకు కలుపుతుండాలి. ఆ తర్వాత ఒక చిన్న గ్లాసు పాలు తీసుకొని పాలు పోసుకోవాలన్నమాట. పాలు మొత్తం బ్రెడ్ ముక్కలకి పట్టేలాగా పాలు మొత్తం వెనికిపోయేంత వరకు కలుపుతూనే ఉండాలన్నమాట, మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు. ఓకే అండి, పాలు మొత్తం వెనికిపోయాయి. బ్రెడ్ మొత్తం పాలు మొత్తం లాగేసుకున్నది కదా, బ్రెడ్ మొత్తం దగ్గరికి వచ్చేసింది. ఇంకొద్దిసేపు ఇట్లా కలుపుతూ ఉండాలి. ఓకే అండి, మనకైతే డబుల్ కా మీఠా చేయడం అయిపోయింది. ముందుగా వేయించుకున్న జీడిపప్పు ఉంది కదా, ఫైనల్గా జీడిపప్పు వేసుకుంటే మనకి డబుల్ కా మీఠా రెడీ అయిపోయినట్లే. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఓకే అండి, తప్పకుండా ట్రై చేయండి.